నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే సపోర్ట్తో మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, సీఎం జగన్ మేనమామ పోటీ చేస్తున్న కమలాపురంలో ఈసారి టఫ్ ఫైట్ కనిపిస్తుంది. వరుసగా 2 సార్లు విజయం సాధించిన వైసీపీ 2024లోనూ ఇక్కడ గెలవాలని పట్టుదలతో ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డికి జగన్ మరోసారి టికెట్ కేటాయించారు. ఇక్కడ నుంచి మూడోసారి రవీంద్రనాథ్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అయితే కమలాపురానికి ఓ సెంటిమెంట్ ఉంది. ఇక్కడ వరుసగా 2 సార్లు గెలిచిన వ్యక్తి మూడోసారి ఓడిపోతారనే వాదన ఉంది. గత చరిత్ర దీన్ని ఎప్పటికప్పుడు గుర్తు చేస్తుంది. దీంతో రవీంద్రనాథ్ రెడ్డి వర్గం కలవరపడుతోంది. ఇక కమలాపురంలో తెలుగుదేశం పార్టీ గెలిచి 20 ఏళ్లు కావస్తుంది. 2004లో చివరిసారిగా TDP జెండా ఇక్కడ రెపరెపలాడింది. వరుసగా 3 సార్లు ఓడిపోయినప్పటికీ పుత్తా నరసింహారెడ్డి కుటుంబానికే చంద్రబాబు టికెట్ కేటాయించారు. పుత్తా చైతన్యరెడ్డి తెలుగుదేశం బరిలో దించింది. వరుసగా Congress నుంచి ఓసారి, TDP నుంచి 3 సార్లు పోటీ చేసి ఓడిపోయారు నరసింహారెడ్డి. ఈసారి తన కుమారుణ్ణి అభ్యర్థిగా బరిలో దించడంతో ఆయనకు సానుభూతి పవనాలు కలిసి వస్తాయనే అంచనాలు కనిపిస్తున్నాయి. కమలాపురంలో మొత్తం 2 లక్షల మంది ఓటర్లున్నారు. కమలాపురం నియోజకవర్గానికి జిల్లాలో విశిష్ట స్థానం ఉంది. ఎందరో ఉద్దండులను కమలాపురం శాసనసభకు ఎంపిక చేసిన ఓటర్లు మొట్టమొదటి విజయాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీకి అందించారు. 1951లో ఏర్పాటైన నియోజకవర్గంలో ఇప్పటి వరకు 15 సార్లు ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో Congress, Congress ఐ అభ్యర్థులు 8 సార్లు విజయం సాధించగా 2 సార్లు TDP అభ్యర్థులు విజయం సాధించారు. ఒకసారి సిపిఐ, 2 సార్లు ఇండిపెండెంట్లు, 2 సార్లు వైసీపీ అభ్యర్థులు గెలుపొందారు. నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి నేటి వరకు రెడ్డి సామాజిక వర్గానిదే అక్కడ ఆధిపత్యం. ఇందులో రెడ్డి కులానికి చెందిన వారే 14 సార్లు గెలవగా ఒకే ఒక్కసారి రెడ్డేతర అభ్యర్థి గెలవడం గమనార్హం. ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో TDP, వైసీపీ అభ్యర్థులుగా రెడ్డి సామాజిక వర్గ నేతలే పోటీ పడుతుండటం ఆసక్తికరంగా మారింది. కమలాపురంలో అత్యధికంగా రెడ్డి సామాజిక వర్గ ప్రజలు 35% ఉండగా 21% ఎస్సీలు, 15% మైనార్టీలు, 12% యాదవులు ప్రధానంగా ఉన్నారు. ఆయా వర్గాలను ఆకట్టుకునేందుకు రెండు పార్టీలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ఈసారి నియోజకవర్గంలో ఎమ్మెల్యేకు వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. కమలాపురంలో ఎలాంటి అభివృద్ధి జరగకపోవటం, ప్రజలకు కార్యకర్తలకు ఎమ్మెల్యే అందుబాటులో ఉండకపోవడం, ఎక్కువగా కడపలోనే గడపటం రవీంద్రనాథ్ రెడ్డికి మైనస్గా మారాయి. ఇది ఎలా ఉంటే పుత్తా నరసింహారెడ్డి, ఆయన తనయుడు చైతన్య రెడ్డిలు సుమారు ఏడాది నుంచి ఎన్నికలపైన దృష్టి సారించారు. ఈ క్రమంలో పుత్తా కుటుంబానికి ఊరూరా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈసారి కమలాపురం కోట పైన TDP జెండా ఎగరటం ఖాయమని అంతా ఫిక్స్ అయిపోయారు. మొత్తంగా నారా లోకేష్ మెప్పు పొందిన TDP యువనేత పుత్తా చైతన్యరెడ్డి కడప జిల్లా రాజకీయాల్లో సెన్సేషన్ క్రియేట్ చేస్తారన్న టాక్ అయితే వినిపిస్తుంది. దీంతో అందరిలోనూ కమలాపురం ప్రజా తీర్పు ఏ విధంగా ఉండబోతుందనే ఉత్కంఠ నెలకొంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీ కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please support to Meta News and please subscribe Meta News.